రావాలండి. నా ఉద్దేశంలో మరి నేను కూడా కంప్లైంట్ చేసిన అమిత్ షా మీద ఏమని, ఫ్లోర్ ఆఫ్ the రాజ్యసభలో అంబేద్కర్కు రాజ్యాంగం రాసిన అతిపెద్ద నాయకుని వ్యతిరేకంగా అవమానం చేసిండు, దాని మీద కూడా నేను కంప్లైంట్ చేసిన. అదేవిధంగా మోహన్ భగత్ దేశ స్వాతంత్రాన్నే డేట్నే మార్చేసిండు, సంవత్సరాన్నే మార్చేసిండు. పన్నెండు ఏడేండ్ల పిల్లని అడిగినా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే nineteen forty seven fifteenth August అంటారా లేదా? దానికి ఆయన ఏమంటుండంటే నిజమైన స్వాతంత్రం ఏది, అయోధ్యలో రాముని స్థాపించిన తర్వాతనే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పడం ఇంతకంటే అవమానం లేదు. అదేవిధంగా కోర్టు కూడా సోమోటో కింద కేసులు పెట్టొచ్చు అనేది నిర్ణయం తీసుకున్నారు. కానీ నేను ఇద్దరి మీద ఇచ్చినటువంటి కేసుని ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ లేదు, ఆయన మీద నోటీసు రాలేదు. కానీ రాహుల్ గాంధీ మీద మాత్రం ప్రతిసారి ఏదో విధంగా బీజేపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరిచ్చినా వాళ్ళ కేసు రిజిస్టర్ అవుతుంది, అదేవిధంగా సమన్లు కూడా ఇష్యూ అవుతుంది, లక్నో కోర్టుకు రావాలని ఆదేశాలు ఇచ్చారు. నేను కూడా ఇప్పుడు అడుగుతున్నా యాజ్ ఎ కామన్ మ్యాన్గా, రాహుల్ గాంధీకి ఒక న్యాయము, అమిత్ షాకు ఒక న్యాయము, మోహన్ భగత్కు ఒక న్యాయం అని నేను అడుగుతున్నా. ఎందుకంటే న్యాయం అనేది అందరికీ సమానం, జ్యుడిషియరీ అనేది అందరికీ సమానం. కోటీశ్వరుడు ఉండని, వాడు రిక్షావాడు ఉండని, రైతు కూలి ఉండని, అందరికీ కూడా సమానంగా ఉంటుంది. కానీ ఇక్కడ వ్యత్యాసం ఎందుకు కనిపిస్తుంది అనేది నా ఉద్దేశం. ఇవాళ నేను ఇంకొకటి నా ఉద్దేశంలో ఇలాంటి ఏది న్యాయ వ్యవస్థ అనేది అందరికీ సమానంగా ఉండాలనేది నా ఉద్దేశం. రాహుల్ గాంధీ మీద సమన్ ఇస్తున్నారు, తప్పకుండా అటెండ్ అవుతాడు, దానికి జవాబు చెప్తాడు. కానీ అదేవిధంగా మరి నేను ఇచ్చినటువంటి కేసుకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఎందుకు లేదు, అమిత్ షా మీద ఎందుకు లేదు, మోహన్ భగత్ మీద లేదని నేను ఒక కార్యకర్తగా నాయకుడిగా నేను అడుగుతున్నా. రాహుల్ గాంధీకి ఒక న్యాయం, అమిత్ షాకు ఒక న్యాయం, మోహన్ భగత్కు ఒక న్యాయం అని నేను అడుగుతున్నా. జ్యుడిషియరీ అందరికీ సమానమే కదా, ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ పెడతలేరు, వాళ్ళని ఎందుకు సమనిస్తలేరు అనేది నా ఉద్దేశం. అదేవిధంగా రేపు ఫోర్టీన్త్ ఫిబ్రవరి దామోదరం సంజీవయ్య గారి జన్మదినం. గతంలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చారు. ఏది మన దామోదరం సంజీవయ్య పార్కుకు వచ్చాడు, నివాళులు అర్పించాడు ఆయన బర్త్డే రోజు. ఇవాళ నేను గతంలో కూడా ఇదే రాహుల్ గాంధీ గారు కర్నూలుకు వచ్చి ఆయన కుటీరాన్ని కూడా చూశారు. ఆ తర్వాత ఇవాళ గతంలో నేను రెండు లెటర్లు ఎవరికి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారు, మేము అడిగినాం, అయ్యా మరి దామోదరం సంజీవయ్యకు ఎందుకు న్యాయం చేస్తలేరని. కానీ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంజీవయ్య ఊరు ఉన్నదో, సంజీవయ్య కుటీరం ఉన్నదో దాన్ని బాగు చేస్తాం, శృతి భవన్ కట్టిస్తానని ఆయన రెండు కోట్లు అనౌన్స్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఒక కోటి అనౌన్స్ చేశాడు. కానీ ఇంతవరకు ఏ పని జరగలేదు. నేను దాని మీద ఇవాళ ఆయన ఒక జీవో తీశాడు. దామోదరం సంజీవయ్య గారి కర్నూలు జిల్లాలో ఆయన స్వగ్రామంలో తప్పనిసరిగా మూడు లక్షల రూపాయలు కేటాయించి పెద్ద ఎత్తున ఆయన జన్మదినం చేయాలని, అదేవిధంగా మిగతా జిల్లాలలో కూడా ఇరవై టోటల్గా అన్ని జిల్లాలలో లక్ష లక్ష రూపాయలు ఇచ్చారు. నా ఉద్దేశంలో నేను వారిని కోరుతున్న లెటర్ కూడా రాసిన, ఎవరికి, చంద్రబాబుకు రాసిన, పవన్ కళ్యాణ్కు రాసిన. నా ఉద్దేశంలో మరి ఎన్నో జిల్లాలు పెట్టి ఏది ఆ స్మృతి భవన్ కట్టియాలని నా కోరిక. ఏదైతే సంజీవయ్య ట్రస్ట్ చైర్మన్గా ఒక ఐదారు కోట్లు పెడితే మంచి ఏది ఆయన జీవిత చరిత్ర, అదేవిధంగా ఆయన గ్రామంలో లైబ్రరీ పెడితే వచ్చే తరం వారు కూడా తెలుస్తుంది హానెస్ట్గా. అదేవిధంగా రెండుసార్లు ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, కేంద్రంలో మంత్రి అయ్యాడు, లేబర్ అండ్ మినిస్టర్. అదేవిధంగా రెండు సార్లు ఆల్ ఇండియా Congress అధ్యక్షుడుగా అయ్యిండు. నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. చనిపోయినప్పుడు సొంత ఇల్లు లేదు, అత్తగారి ఇంటికాడ ఆనాడు నైన్టీన్ సెవెంటీ టూలో నేను యూత్ Congress లో ఉన్నా, ఆయన శవం వాళ్ళ అత్తగారింటికి పెట్టి అక్కడికి వెళ్ళి వెంగళరావు గారు ఉన్నప్పుడు అది సంజీవయ్య పార్కు చేయడం జరిగింది నెక్లెస్ రోడ్డులో. అదేవిధంగా ఇవాళ అక్కడ కూడా ఏది ఆంధ్రలో కూడా నేను చంద్రబాబును రిక్వెస్ట్ చేస్తున్నా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్, స్మృతి భవన్ కట్టియాలి. అదేవిధంగా నాది ఒక కోరిక ఉన్నది, ఎందుకంటే గతంలో చాలామందిది ఏది అల్లూరి సీతారామరాజు గారు జిల్లా అయింది, ఎన్టీఆర్ జిల్లా అయింది, అదేవిధంగా వైఎస్ఆర్ డిస్టిక్ అయింది, ప్రకాశం పంతులది అయింది, అదేవిధంగా కోనసీమ పేరు కూడా అంబేద్కర్ పెట్టారు. కనుక కర్నూలు జిల్లాను లెటర్ కూడా రాశాను వారికి, ఇవాళ పంపించాను. ఇది చూసినాక, ఈ జీవో చూసినాక నాకు ఆనందం వచ్చింది. అట్లీస్ట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఒక మంచి పని చేస్తున్నారు. ఆయన చదువుకొని విద్యావేత్త గుండి ఎంతోమంది ఇన్ని పదవులు అనుభవించిన సొంత ఇల్లు లేక చ- చనిపోతే అత్తగారింటికాడ పెట్టి సావు జరిగినటువంటి నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి. ఆ రోజులలో ఆయన మీద కంప్లైంట్ చేసి నిన్న దేశాన్ని దోచుకుంటుండంటే ఆనాడు ఉన్నటువంటి కేంద్రంలో పంపించి, ఆనాడు ఇందిరాగాంధీ పంపిస్తే ఈయన ఏం లేదు కుటీరం తప్పితే అని చెప్పడం జరిగింది. కనుక అలాంటి వ్యక్తికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఒక లైబ్రరీ కట్టిస్తే వచ్చే తరం వారికి రాజకీయాలలో సంపాదించడమే కాదు ప్రజలకు సేవ చేయాలని నిరూపించినట్టు వ్యక్తి అంబేద్కర్ తర్వాత నా ఉద్దేశంలో ఆ తూచా తప్పకుండా అమలు చేసి ప్రజల పక్షాన ఉండి ఎలాంటి ఆదాయం లేకుండా ఎలాంటి డబ్బు సంపాదించినటువంటి ఏకైక వ్యక్తి, సొంత ఇల్లు లేదు కాబట్టి ఆయన ఆ, రా- సంజీవయ్య స్మృతి భవన్ కట్టిమని కోరుతున్నా. ఆ కర్నూలు జిల్లా పేరు కూడా మరి సంజీవయ్య జిల్లా పేరు పెట్టాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే నేను ఆ, గత చాలా రోజుల నుంచి నేను ఏది సంజీవయ్య ట్రస్ట్ చైర్మన్ ఉన్నా, ట్రస్ట్ చైర్మన్ వారికి లెటర్ రాసిన అప్పుడు నిజంగానే ఎవరైతే ప్రజల గురించి, సామాజిక న్యాయం గురించి, బడుగు బలైన వర్గాల గురించి పనిచేసే వ్యక్తులకు కూడా వచ్చే తరము నాయకులు తెలవడానికి ఆయన స్మృతి భవన్ కట్టియాలి. జిల్లా పేరు పెడితే అటు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మంచి పేరు వస్తుంది. ఎందుకంటే అలాంటి నీతిమంతులను చూడలేవడని ఒక్కసారి కార్పొరేటర్ కాగానే మూడంతస్తు నాలుగంతస్తు బిల్డింగ్లు కడుతున్నారు. ఆయనకి ఇన్ని పదవులు అనుభవించి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏది ముఖ్యమంత్రిగా చేశాడు, రెండుసార్లు ఆల్ ఇండియా ఏఐసిసి ప్రెసిడెంట్గా చేశాడు, కేంద్రంలో మంత్రి చేశాడు, కానీ ఏం సంపాదించలే. ఇది ప్రతి ఒక్క యంగర్ జనరేషన్ యువతి యువకులకు ఒక కనువిప్పు కావాలి. ఆయన స్మృతి భవన్ కట్టిస్తే లైబ్రరీ ఉంటే వచ్చేవారందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా ఆ స్మృతి భవన్ దర్శనం చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తాడనేది నా ఉద్దేశం. ఏదైనా రేపు జరగబోయే దీనికి అందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న నాయకులు కూడా సంజీవయ్యకు నివాళులు ఆయన బర్త్డేకు రావాలని, ఏది ఫతే మైదాన్ దగ్గర ఉన్న స్టాచ్యూ దగ్గరికి, అదేవిధంగా గతంలో అందరూ వచ్చారు. రాహుల్ రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు ఏది నెక్లెస్ రోడ్డు సంజీవయ్య పార్కు ఆయన సమాధి ఉన్నది, ఆడికి రావాలని అందరినీ కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా. Thank you. Okay, thank you.